Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మరో కొత్త న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలో చదువుతున్న 9వ తరగతి, 10వ తరగతి విద్యార్థులకు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులకు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిధులను అయితే విడుదల చేసింది. ఇక రిమార్క్స్లో ఎలిజిబుల్ అని ఉండి అమౌంట్ టు బి పెయిడ్ అని ఉండేవారికి వారి ఖాతాలో కూడా డబ్బులు జమ చేస్తుంది. మరి ముఖ్యంగా కేంద్రీయ విద్యాలయాలు అలాగే ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఇంకా ఈ పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలా కన్ఫ్యూజన్గా ఉంది. లబ్ధిదారులకు ఇంకా చాలామంది తల్లుల ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఈ విషయాన్ని తల్లులు సచివాలయాల్లో ఉంటున్న ఉద్యోగుల దృష్టికి, అలాగే ఉన్నతాధికారులు బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. అయినా కూడా ఈ పథకానికి సంబంధించి చాలా మంది అర్హులకు డబ్బులు జమ కాలేదని అందరి వాదన. మరి ఏపీ ప్రభుత్వం ఈ స్కీమ్ కి సంబంధించి క్లారిటీ అయితే ఇచ్చింది, అయినా కూడా గందరగోళం అయితే తగ్గలేదు. ఇక చాలా మంది లబ్ధిదారులు మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళని అడిగి వారికి ఉన్న డౌట్స్ అయితే అడిగి తెలుసుకుంటున్నారు. మరి ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు ఎప్పటి నుంచి ఈ పథకం డబ్బులు జమ కానున్నాయి, అలాగే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎప్పటి వరకు డబ్బులు జమ చేయబోతున్నారు, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. ఇలాగా వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా. ఇక ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం చదువుతున్న షెడ్యూల్డ్ విద్యార్థులకు, ఎస్సీ విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా మనకి 40% నిధులను అయితే విడుదల చేసింది. ఈ పథకం ద్వారా 3,93,000 మంది విద్యార్థులకు గాను తల్లుల బ్యాంక్ ఖాతాల్లో 382 కోట్లను అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇక చాలా మంది లబ్ధిదారులు అడిగే ప్రశ్న, మా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకరికి మాత్రం ఈ స్కీమ్ కి సంబంధించి డబ్బులు జమ అయ్యాయి, ఇంకో పిల్లవాడికి ఎందుకు డబ్బులు జమ కాలేదని అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి మాత్రం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఒకటే, ఈ పథకానికి సంబంధించి మనకి డబ్బులు ఇవ్వాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కనుక రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసేంత వరకు మనం వెయిట్ చేయాల్సిందే తప్ప అంతకు మించి మనం చేయగలిగింది అయితే ఏం లేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మరొక కొత్త సినారియో అయితే వచ్చింది. కొంతమంది విద్యార్థులకు 8,800 రూపాయలు జమ అవుతున్నాయి, కొంతమందికి 10,900 జమ అవుతున్నాయి. మరి మిగిలిన డబ్బులను మాకు ఎప్పుడు జమ చేస్తారని చెప్పి లబ్ధిదారులు అడుగుతున్నారు. ఇక మిగిలిన డబ్బులను మనకి కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయగానే రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం లబ్ధిదారుల ఖాతాలను అయితే డబ్బులు జమ చేస్తారని తెలుపుతుంది. అలాగే 9, 10వ తరగతి చదువుతున్న ఎస్సీ డే స్కాలర్ విద్యార్థులకు 10,900, ఇక ఎస్సీ హాస్టల్ విద్యార్థులకు 8,900, ఇక 9, 10వ తరగతి చదువుతున్న ఎస్సీ హాస్టల్ విద్యార్థులకు 8,800 రూపాయల చొప్పున తల్లుల బ్యాంక్ ఖాతాలో ఏపీ ప్రభుత్వం జమ చేస్తుంది. అలాగే ఇంటర్మీడియట్ మొదటి, రెండో సంవత్సరం చదువుతున్న ఎస్సీ విద్యార్థులకు ర్యాంకింగ్ ఆధారంగా 5,200 నుంచి 10,972 రూపాయల వరకు వారి ఖాతాలను అయితే ఏపీ ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. ఇక మొత్తంగా ఈ పథకం ద్వారా 42,69,549 మంది విద్యార్థులకు గాను 67,27,164 మంది తల్లుల ఖాతాలో మొత్తంగా 15,000 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి కార్పొరేషన్ వారీగా ఏపీ ప్రభుత్వం నిధులను అయితే విడుదల చేస్తుంది. ఇక ముఖ్యంగా చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఈ పథకానికి చాలా మంది తల్లులు దూరమయ్యారు. ఇక ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఒక పాఠశాలలో కేవలం ఈ చిన్న పొరపాటు వల్ల 300 మంది విద్యార్థులు లబ్ధిదారులు ఈ పథకాన్ని కోల్పోవాల్సి వచ్చింది. ఈ చిన్న మిస్టేక్ ఏంటంటే చాలా మంది ఆధార్ కార్డుని మనకి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసేటప్పుడు ఆధార్ కార్డులో మనకి 12 అంకెల నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అయితే వారు 12 అంకెలకు బదులుగా 9 అంకెల నెంబర్ని అయితే వేశారు. దీంతో ప్రభుత్వం నిధులు విడుదల చేయలేకపోయింది. వారి ఖాతాలో డబ్బులు జమ కావు. ఎందుకంటే ఆధార్ కార్డులో మనకి 12 అంకెల సంఖ్య ఉంటుంది, 9 అంకెల సంఖ్య తీసుకోదు కాబట్టి వీరు ఈ పథకానికి దూరం అయ్యారు. అలాగే మనకి ఈ పథకానికి సంబంధించి ఎన్పిసిఐ ఇన్యాక్టివ్గా ఉన్న వారి ఖాతాలో సైతం డబ్బులు జమ అవుతున్నాయి. ఈ పథకానికి సంబంధించి అర్హత అలాగే డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోవడానికి GSWS అలాగే ap.gov.in వెబ్సైట్లో మీరు తల్లి లేదా తండ్రి లేదా సంరక్షకుడు లేదా విద్యార్థి యొక్క ఆధార్ కార్డు నెంబర్ను ఎంటర్ చేసి అర్హత స్టేటస్ని అయితే చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కావాలంటే ఆ లింక్ ఓపెన్ చేసి ఈ డబ్బులు పడ్డాయో లేదో కూడా తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఎంత డబ్బులు జమ అయ్యాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియోపై డౌట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా అడగండి, కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.